Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఈ కోడెకి వ్యాపారం నడుస్తుంది.
ముప్పై ఐదు కోడిని ఇచ్చిండు, నలభై రెండు అమ్ముకున్నా.
ఎంత ఆడుతున్నాడు చూద్దాం.
లేదు,
నాలుగు పళ్ళ కోడనంట. ఎంత ఆడుతున్నారు?
పోరా అంటారు, మాట ఇచ్చిండు. ధరలేం లేదు. అమ్ముతూ పోరా, నీ ఓరా
నాలుగు వందలు ఇంకా మా నాన్న దూడ అవుతుంది.
ఎంత
పోరా అంటాడు.
పనులు కూడా చూసుకో. అవునా
జోడికి ఇస్తున్నావా? అంత బేరం లేదు, నేను తాడు మార్చిపోయేటోని.
పడతాను.
ఎంత ఆడుతున్నావు నువ్వు? ఇక్కడ ఇక్కడ ఎంత ఆడుతున్నావు?
నలభై అన్నానా?
నలభై అంటే ఆయన ఎంత అంటున్నాడు?
ఆయన యాభై అంటాడు.
యాభై వేలు రౌండ్ ఫిగర్ అంటున్నాడు. నాలుగు పళ్ళ కోడే పదివేల కాడు ఉంది బేరం.
నాలుగు వందలు ఉందట,
నువ్వు యాభై వేలు నువ్వు చెప్తున్నావు. ఏ సైడ్ పోతుంది పని?
రెండు దిక్కులు పోతుందంట.
రెండు దిక్కులు అవుతుంది. యా ఊరు ఆయనది?
ఏ ఊరే కాకా మీ ఊరు అంటే ఏ ఊరు?
ఏ ఊరు? సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? శ్రీనివాసులు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine one double three zero double eight four three zero. Funds ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఒకవేళ సేల్ కాకుండా ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.